సంతానాన్ని కనడం ధర్మంగా బతికేలా చేయడం కోసం, డబ్బు సంపాదించడం కోసం కాదండి. తల్లిదండ్రుల నోట ముందు ఏమి రావాలంటే పిల్లాడు ప్రోగ్రెస్ కార్డు పట్టుకొస్తే నీకు ఎన్ని మార్కులు ఎందుకు తక్కువ వచ్చాయి, ఫస్ట్ ర్యాంక్ ఎందుకు రాలా, ఈ దరిద్ర ప్రశ్న కాదమ్మా.
Healthy and tasty రొయ్యల కూర, హోమ్ మేడ్ రొయ్యల కూర, హోమ్ మేడ్ రొయ్యల కూర.
అబద్ధం ఆడితే మూతి మీద కొట్టాలి పట్టుకుని.
బీన్స్ అండ్
సత్యం ధర్మం నేర్పాలి పిల్లలకి. మార్కులు తక్కువ వచ్చినా పర్వాలేదురా, ప్రవర్తన బాగుండాలని చెప్పాలి. ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ అని చావగొట్టి పిల్లలు విపరీతమైన ఒత్తిడికి లోనవుతారండి.
హెల్దీగా టేస్టీగా రొయ్యలు, మెంతి కూర, కొబ్బరి, బీన్స్.
వాళ్ళు ఎల్కేజీ నుంచి ఇంజనీరింగ్ వరకు ఇదే పద్ధతి. నువ్వు డాక్టర్ అవ్వడం కోసమే నిన్ను కన్నా. ఈ మాటలు ఏమిటంటే పిల్లల దగ్గర ఫలానాది అవడం కోసం కంటారా?
హెల్దీగా టేస్టీగా ఎప్పుడు.
వాడు ఏమీ అవ్వడు, వాడికి అన్నం పెట్టవా, వాడు ఏదో ఒకటి అవ్వాలా? ఈ తల్లిదండ్రుల యొక్క దురాశలు తగ్గిపోవాలండి బాగా. నువ్వు బాగుంటే చాలు, నువ్వు బాగుంటే చాలు, నాలుగు మెతుకులు తిని ఆనందంగా ఉంటే చాలరా, మన పెద్దపల్లిలో ఉద్యోగాలు లేవా, ఏదో చేసుకోరాదా, మా కళ్ళ ముందు ఉంటావు. ఈ మాట తల్లి నోట తండ్రి నోట వస్తే కుటుంబాలన్నీ బాగుంటాయి. నువ్వు వెళ్ళిపో, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో, నువ్వు అమెరికా వెళ్ళిపో, మరి పెద్దపల్లిలో ఎవడు ఉండాలి? ఈ మాట రావాలి.